ఆయన అంటూ ఉన్నాడు, నీవు నరుని జ్ఞాపకం చేసుకున్నటకు వాడే పాటివాడు, నీవు మనుషుని జ్ఞాపకం చేసుకున్నటకు వాడే పాటివాడు, వాడే పాటివాడు అని అంటూనే నీవు వాడిని కొంచెము తక్కువగా చేసావు. ఎవరికంటే? దేవుని కంటే వారిని కొంచెం తక్కువగా చేసావు. మనలందరినీ కూడా ఆయన తన చేతులతో నిర్మించుకున్నాడు కదండి. మనం ఏ పాటి వారము అంటూనే మనల్ని ఆయన ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు, అవునా కదా? ఎంతగా ప్రేమిస్తున్నాడంటే మనల్ని సృష్టించి మన మన చేతి కింద ఆయన ఏం చేస్తున్నాడంటే సమస్త సృష్టిని కూడా ఉంచాడంట కదండి. ఆయన ఏమంటున్నాడు చూడండి, దేవుని కంటే వాని కొంచెం తక్కువ వానిగా చేసి ఉన్నావు, మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు, నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు. దేవుడు చేసిన సమస్త సృష్టి మీద ఆయన ఏం చేశాడంటే మనకు అధికారం ఇచ్చాడు కదండి. ఆదాము అవ్వను సృష్టించినప్పుడు మీరు ఈ భూమిని ఏం చేయమన్నాడు? పరిపాలించమని చెప్పాడు కదండి. మీరు ఈ భూమిని నిండించండి, అభివృద్ధి చెందించండి, సమస్తం పైన మీకు అధికారం ఇస్తూ ఉన్నానని చెప్పి. నిజంగానే దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తూ ఉన్నాడో దాన్ని బట్టి మనము అర్థం చేసుకోవాలి. కానీ మనమే ఆయన ప్రేమను ఏం చేస్తున్నామంటే వ్యతిరేకించేస్తున్నాం. ఆయన ప్రేమను విడిచిపెట్టి, ఆయన కృపను విడిచిపెట్టి మన ఇష్టానుసారంగా ఈ లోకంలో కొన్నిసార్లు జీవిస్తూ లేనిపోనటువంటి శిక్షలను కొని తెచ్చుకుంటూ ఉంటాం. కానీ దేవుడైతే మనలందరినీ ఏకరీతిగానే ప్రేమిస్తూ